సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. మొత్తం తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తెలుగు వచ్చిన వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు బిగ్ బాస్ గృహప్రవేశం కోసం. సీజన్ ఎయిట్కు వేలైంది. ఇప్పటికే బిగ్ బాస్ గృహప్రవేశం ముగిసింది. సాయంత్రం ఏడు గంటలకి ఫస్ట్ ఎపిసోడ్ టెలికాస్ట్ కాబోతుంది. ఈ ఫస్ట్ ఎపిసోడ్ పైన అనేక అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే ప్రోమో వచ్చింది. సరిగ్గా నాలుగు గంటల్లో ప్రోమో వన్ మిలియన్ దాటిపోయింది. అంత క్రేజ్ ఉంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చే వాళ్ళు కూడా, కంటెస్టెంట్స్ కూడా అంతే క్రేజీగా ఉన్నారు. నాకు తెలిసిన సమాచారం మేరకు నేను ఎవరెవరు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళారు అనే విషయాన్ని చెప్పగలను. ఎందుకంటే ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ అయిపోయింది. ఆల్రెడీ ఆ ఎపిసోడ్ షూట్ అయిపోయింది, ఎడిటింగ్ అయిపోయింది, సాయంకాలానికి టెలికాస్ట్కి రెడీగా ఉంది. మొత్తం పద్నాలుగు మంది ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోయారు. పద్నాలుగు మందిలో ఏడు మంది ఫిమేల్ కంటెస్టెంట్లు ఉన్నారు, ఏడు మంది మేల్ కంటెస్టెంట్లు ఉన్నారు. ఒకసారి కౌంట్ చేసుకోండి వాళ్ళ ఫోటోలు, డీటెయిల్స్. నాకు దొరికిన సమాచారం వరకు నేను చెప్తాను. ఎందుకంటే నేను న్యూస్ ఎక్కువగా చెప్పగలను కానీ Film News నాలెడ్జ్ మనకంత లేదు. నేను చెప్తాను, ఒకసారి చూడండి. నాకు తెలిసిన వరకు అభయ్ నవీన్ అనే అబ్బాయి ఉన్నాడు. ఈ అబ్బాయి తెలంగాణ యాసలో సినిమా యాక్టర్, చాలా మంచి మంచి సినిమాలు యాక్ట్ చేశాడు. పెళ్లి చూపుల సినిమాతోటి మనోడికి మంచి ఫేమ్ వచ్చింది. ఆ తర్వాత కూడా వెబ్ సిరీస్లో చేశాడు. చాలా టాలెంటెడ్ యాక్టర్ నవీన్ అభయ్ ఈసారి బిగ్ బాస్ కంటె కంటెస్టెంట్స్లో ఉన్నాడు. ఆల్రెడీ ఈయన గృహప్రవేశం జరిగిపోయింది. ఇకపోతే ఇతను ఆదిత్య ఓం లాహిరి లాహిరి హీరోలో సినిమాలో హీరోగా నటించాడు. చాలా రోజులవుతుంది ఆదిత్య ఓం కనిపించి, పెద్ద సినిమాల్లో కనిపించలేదు. లాహిరి లాహిరే బాగా గుర్తుంది అందరికీ. ఈసారి బిగ్ బాస్ హౌస్తో మరోసారి ఫేమ్ కాబోతున్నాడు ఆదిత్య ఓం. కొద్దిసేపటి క్రితమే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినట్టు తెలుసు. ఇకపోతే బెజవాడ బేబెక్క తెలుసు కదా. బెజవాడ బేబెక్క అంటే మామూలు టాలెంట్ కాదు. అటు అమెరికా నుంచి ఇక్కడ అమలాపురం వరకు, మన అమీర్పేట వరకు బెజవాడ బేబక్కకు బోల్డ్ ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. బెజవాడ బేబక్క ఇంటర్వ్యూ సుమన్ టీవీలో కూడా ఉంది. అద్భుతమైన ఇంటర్వ్యూ, ఒకసారి చూస్తే మీరు కూడా కిక్ ఎక్కిపోతుంది. బెజవాడ బేబక్క కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. Bezawada Bebakka singer cum actor cum YouTuber కోటాలో ఆమెకి మంచి పాపులారిటీ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆమెకు అవకాశం దక్కినట్టుగా తెలిసిపోతుంది. ఇకపోతే కిరాక్ సీత సెవెన్ ఆర్ట్స్ చాలా ఫేమస్ మేడం, చాలా మంచి యాక్టర్ కూడా, మంచి నటి, యూట్యూబ్లో చాలా పాపులర్ ఫే పర్సనాలిటీ. ఈసారి కిరాక్ సీత కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తున్నట్టు, వెళ్ళింది ఆల్రెడీ, వెళ్ళినట్టుగా మాకు సమాచారం ఉంది. కిరాక్ సీత, నేను ఎవరెవరిని చెప్తున్నానో పేర్లు ఒకసారి బేరీజ్ వేసుకొని కామెంట్ చేయండి. నేను చెప్పింది అబద్ధమో నిజమో తేలిపోద్ది. ఇకపోతే ఈ అబ్బాయి పేరు నబీల్ అఫ్రీది. నబీల్ అఫ్రీది వరంగల్ డైరీస్ అనే ఒక యూట్యూబర్ అయినా వరంగల్ నుంచి ఆయన మంచి వీడియోస్ చేస్తూ ఉంటాడు. నబీల్ అఫ్రీది వరంగల్ వాసి, మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ ఉన్నాయి. వరంగల్ డైరీస్ అనే ఛానల్తో మనోడు చాలా పాపులర్ అయ్యాడు. ఈ నేపథ్యంలోనే నబీల్కి నబీల్ అఫ్రీదికి అవకాశం వచ్చినట్టు తెలుస్తుంది. ఈసారి నబీల్ అఫ్రీది కూడా మంచి పర్ఫార్మెన్స్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇకపోతే ఈ అబ్బాయి పేరు నాగమణికంఠ, ఇతను కూడా యూట్యూబ్ యాక్టర్, చాలా పాపులర్, మంచి గ్లామర్ అండ్ ఫిట్గా ఉన్నాడు. కుర్రాడికి అమ్మాయిల ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. ఈసారి మనోడు కూడా టైటిల్ కోసం పెద్ద ఫైట్ చేస్తారని చెప్తున్నాడు. మొత్తానికైతే నాగమణికంఠ కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాడు. నాగమణికంఠ ఈసారి అలరించబోతున్నాడు బిగ్ బాస్ హౌస్లో. ఇకపోతే నైనిక డాన్సర్, ఢీలో చాలా ఫేమస్. నైనికాకి బోలెడు మంది ఫ్యాన్స్ ఉన్నారు. నైనిక చాలా పాపులర్ అయింది. మొత్తానికి ఢీ షోతో నైనిక సూపర్ హిట్ డాన్సర్గా పేరు తెచ్చుకుంది. ఈసారి నైనిక కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళింది. డాన్సర్ కోటాలో, అంతేకాదు పాపులారిటీలో కూడా చాలా ఫేమస్గా ఉంది నైనిక. ఈసారి బిగ్ బాస్ హౌస్లో ప్రేక్షకులని అలరించబోతోంది. ఇకపోతే ఈ అమ్మాయి పేరు ప్రేరణ కభం, సీరియల్ యాక్టర్. కృష్ణ ముకుంద మురారి అనే సీరియల్లో చాలా ఫేమస్. ప్రేరణకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, లేడీ ఫ్యాన్స్ ఉన్నారు, ఇటు పొరగాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. మొత్తానికి ఈసారి ప్రేరణ కూడా బిగ్ బాస్ హౌస్లో అభిమానులని అలరించబోతున్నారు. బోల్డ్ అంతా ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతున్నారు. ప్రేరణ తర్వాత ఈ అబ్బాయి పేరు పృథ్వీరాజ్ శెట్టి. మనోడు మైసూర్ వాసి అట, మైసూర్లో పెరిగి ఉన్నవాడట. మైసూర్ నుంచి వచ్చిన కన్నడ యాక్టరు. సీరియల్స్లో చేశాడు, కొన్ని సినిమాల్లో చేశాడు. మొత్తానికి పృథ్వీరాజ్ శెట్టి కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈ తెలుగు టీవీ సీరియల్స్లో చాలా సీరియల్స్లో పృథ్వీరాజ్ చాలామందికి తెలుసు. పృథ్వీరాజ్ శెట్టి కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ ఇచ్చాడు. ఈసారి సూపర్ డూపర్ పర్ఫార్మెన్స్ అందిస్తారని అందరూ అనుకుంటున్నారు. ఇకపోతే ఇతని పేరు నిఖిల్. ఇతను కూడా కన్నడ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి, తెలుగు చాలా బాగా మాట్లాడతాడు. తెలుగులో చాలా సీరియల్స్ ఉన్నారు. నిఖిల్కి ముఖ్యంగా ఫీమేల్ ఫ్యాన్స్ ఎక్కువగా ఉన్నారు. ఆయన ఫేస్బుక్, ఇన్స్టా చూస్తుంటే ఫీమేల్ ఫ్యాన్స్ ఏదో టీవీ సీరియల్స్ టైమింగ్ మార్చారట, దాంతో తెగ బాధపడిపోతున్నారు వాళ్ళంతా. ఇతని గురించి చదువుతుంటే ఒకసారి నాకు కనిపించింది, ఫీమేల్ ఫ్యాన్స్ ఉన్నారు, మంచి పర్ఫార్మర్ అంటున్నారు, మంచి యాక్టర్గా ఇప్పటికే నిఖిల్కి గుర్తింపు ఉంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ కూడా తన టాలెంట్ని ప్రదర్శించబోతున్నాడు. ఇకపోతే శేఖర్ బాషా, పొద్దున్న లేస్తే ఎఫ్ఎంలో కనిపించే శేఖర్ బాషా నిన్న మొన్న టీవీ స్క్రీన్ల పైన కనిపించాడు. లావణ్య రాజ్ రాజ్ తరుణ్ ఇష్యూలో పెద్ద వకాల్తా తీసుకొని రాజ్ తరుణ్ తరుణ్ తరఫున వాదించాడు. లావణ్యతో ఎవ్రీడే డి అంటూ డి అని ఏ ఛానల్లో పిలిస్తే ఆ ఛానల్లో యూట్యూబ్లోకి వచ్చేసి ఫైట్ చేశాడు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్లో ఫైట్ చేయబోతున్నాడు. శేఖర్ బాషా వాయిస్ అద్భుతంగా ఉంటుంది. శేఖర్ బాషాకి రేడియో జాకీగా మంచి గుర్తింపు ఉంది. రేడియో రేడియో జాకీగానే శేఖర్ బాషా ఎక్కువ పాపులర్ లావణ్య కంటే. ఇప్పుడు లావణ్య ఇష్యూలో రాజ్ తరుణ్ ఇష్యూతో పోలిస్తే శేఖర్ బాషా రేడియో జాకీగానే చాలా popular, super commentator, super voice అద్భుతంగా ఉంటుంది. నేను కూడా ఒక ఫ్యాన్ శేఖర్ బాషాకి. శేఖర్ బాషా ఇప్పుడు మనకు ప్రత్యక్షంగా కనబడిపోతుంది. నిన్నటిదాకా వినపడ్డాడు, లావణ్య ఇష్యూలో కనబడ్డాడు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో రోజు శేఖర్ బాషాని చూడబోతున్నారు. శేఖర్ బాషా చాలా న్యాయం చెప్పాడు కదా, లావణ్యం తీసుకొస్తారా ఏంటి అనేది పెద్ద క్వశ్చన్గా ఉంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో తీసుకొచ్చినా తీసుకురావచ్చు, మనం ఏం చెప్పలేం. మొత్తాన్ని శేఖర్ బాషా ఈరోజు ఈసారి హౌస్లోకి వెళ్ళిపోయాడు. ఇక ఈ అమ్మాయి పేరు సోనియా ఆకుల. సోనియా ఆకుల ఒక మోడల్, అట్లాగే సినిమా ప్రొడ్యూసర్. మనకు సోనియా ఆకుల గురించి గట్టిగా తెలుసుకోవాలంటే ఆ మధ్యలో కరోనా పైన కొన్ని షార్ట్ ఫిల్మ్స్ వచ్చాయి. అఫ్కోర్స్ నేనే డైరెక్ట్ చేశా. ఆ షార్ట్ ఫిల్మ్లో సోనియా ఆకుల కూడా యాక్ట్ చేసింది. చాలా మంచి యాక్టర్, నాకు సోనియా ఆకుల చాలా బాగా తెలుసు. సోనియా ఆకుల రామ్ గోపాల్ వర్మ హీరోయిన్. ఆమె కరో రామ్ గోపాల్ వర్మ కరోనా పైన ఒక ఫిల్మ్ చేశారు. ఆ ఫిల్మ్తో చాలా పాపులర్ అయింది. మంచి ఆర్టిస్టు సోనియా ఆకుల కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సోనియా ఆకులకి మంచి అంటే ప్రొడక్షన్ వైపు నాలెడ్జ్ ఉంది, సినిమా వైపు నాలెడ్జ్ ఉంది, సామాజిక సేవ చేసే సేవ చేస్తుంది. ఆమె కొన్ని సామాజిక సంస్థలతో సంస్థలు కూడా పనిచేస్తుంది. మంచి దైవభక్తి దేశభక్తి ఉన్న అమ్మాయి. నా నాకు తెలిసిన డీటెయిల్స్ చెప్తాను. సోనియా ఆకుల కూడా ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినట్టు తెలుసు. ఇకపోతే ఈ అమ్మాయి పేరు విష్ణుప్రియ. విష్ణుప్రియ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఫస్ట్ కనిపించేది విష్ణుప్రియ డాన్సే. అంతేకాదు విష్ణుప్రియ మంచి యాంకర్ కూడా, చాలా పాపులర్ యాంకర్ కూడా. విష్ణుప్రియకి ఇండస్ట్రీలో మంచి పేరుంది. అనేక అవకాశాల కోసం ట్రై చేసింది. సినిమాల్లో కూడా ట్రై హీరోయిన్గా కూడా ట్రై చేసింది. మొత్తానికి రియాలిటీ షోస్తో విష్ణుప్రియ చాలా పాపులర్ అయింది. మంచి వాయిస్ ఉంటుంది, మంచి పర్ఫార్మెన్స్ ఉంటుంది. విష్ణుప్రియ కూడా ఈసారి హౌస్లోకి ఎంటర్ అయినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఈ అమ్మాయి పేరు యష్మి గౌడ. యష్మి గౌడ కూడా కృష్ణ ముకుంద మురారి టీవీ సీరియల్లో ఈమె నెగటివ్ రోల్ చేస్తుందంట. నెగటివ్ రోల్లో ఉందంట కృష్ణ ముకుంద మురారిలో. ఈమె కూడా అక్కడి నుంచే ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయింది. ఈమె కూడా బోల్డ్ అండ్ ఫ్యాన్స్ ఉన్నారు. ఈమె పర్ఫార్మెన్స్ని కూడా నచ్చే అభిమానులు, టీవీ సీరియల్ అభిమానులు అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈసారి యష్మిని కూడా గెలిపించే అవకాశం ఉందా అనిపిస్తుంది. ఇకపోతే మొత్తానికి మళ్ళీ మన అభయ్ నవీన్ వచ్చారు. మొత్తంగా నేను ఇప్పుడు మీకు పద్నాలుగు ఫోటోలు చూపించాను. పద్నాలుగు ఫోటోలు వీళ్ళంతా ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యారు. ఈ పద్నాలుగు మందే ఉంటారని నేను ఛాలెంజ్ చేస్తాను. ఇకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈసారి బిగ్ బాస్ లాంచింగ్ ప్రోగ్రామ్కి నాని వచ్చాడు, సరిపోదా శనివారం సినిమా తన హీరోయిన్ తీసుకొని. ఇకపో అట్లాగే రానా వచ్చాడు. అట్లాగే director F two F three director చాలా ఫేమస్ కామెడీ సినిమాలు తీస్తాడు ఆయనే మన అనిల్ రావిపూడి కూడా వచ్చాడు. అనిల్ రావిపూడి ఒక ఒక పిడి ఒక ముడి వేసి వెళ్ళిపోయాడు. ఏంటంటే ప్రోమోలో అనిల్ రావిపూడి పోతూ పోతూ ఒకరిని ఎలిమినేట్ చేశాను అనే సమాచారం ఇచ్చాడు. బేబక్క వాయిస్ ఉంది, నవీన్ వాయిస్ వినిపించింది నాకు ఆ ప్రోమో చూసినప్పుడు. అనిల్ రావిపూడి ఇచ్చిన పంచ్ నిజమవుతుందా? ఫస్ట్ డేనే ఎలిమినేషన్ ఉంటుందా? ఎందుకంటే గత ఏడు సీజన్స్లో కొత్త ప్రతి సీజన్ని కొత్త కొత్తగా తీసుకొచ్చారు, కొత్త కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు బిగ్ బాస్ డైరెక్టర్స్. మరి ఈసారి ఏం చేయబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. ఈరోజు సాయంత్రాన్ని ఏడు గంటలకు ఎపిసోడ్ రిలీజ్ కాబోతుంది. ఆ లోపు మీ అంచనాలు కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. నేను చెప్పిన పేర్లు రెడీయో కాదో మీరు ఎపిసోడ్ చూసిన తర్వాత చెప్పండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.